హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ ప్రత్యేకమైన రోజున లక్ష్మీదేవిని, విష్ణువును పూజిస్తారు. ఈ రోజున నియమ నిబంధనల ప్రకారం పూజించిన వారికి శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఈ ప్రత్యేకమైన రోజున బంగారం కొనాలని ఎక్కువ మంది భావిస్తారు. అయితే నేటి కాలంలో బంగారం చాలా ఖరీదైంది కనుక బంగారం కొనడం అందరికీ సాధ్యం కాదు. అటువంటి పరిస్థితుల్లో దీనికి సంబంధించిన ఇలాంటి పరిహారాలు చేయడం ద్వారా బంగారం వంటి ఫలాన్ని పొందవచ్చు. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి భక్తులకు శుభ ఫలితాలను అందిస్తుంది. అయితే జ్యోతిష్యం ప్రకారం బంగారం కొనలేకపోతే బార్లీని కొనండి. కేవలం 5 రూపాయలకే బార్లీని కొని పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి సమర్పించాలి. సృష్టిలో మానవుల మొదటి ఆహారం బార్లీ అని, అంతేకాకుండా బార్లీ విష్ణువు చిహ్నం అని కూడా నమ్మకం ఉంది.